హాయ్ అండి, నమస్తే. Welcome back to world of Bharathi. ఈరోజు రెసిపీ వచ్చి వెజిటబుల్స్ చూపిస్తున్నాను. అందరూ నాన్ వెజే కదా ఆంటీ, వెజిటబుల్ కూడా చూపించండి అని అంటున్నారు. ఈరోజు వంకాయ చిక్కుడుకాయతో ఆవపోపు చూపిస్తున్నాను, రండి చూద్దాం. రెసిపీ స్టార్ట్ చేద్దాం. పావు కేజీ వంకాయలు ఉప్పులో వేసి ఇలా నీటిలో పెట్టాను. పావు కేజీ చిక్కుడుకాయలు వాష్ చేసుకుని ఇక్కడ పెట్టాను. తర్వాత పోపులు, దీనికి సంబంధించి పోపులు మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు. తర్వాత ఆవాలు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవాలి. ఇలా 2 పచ్చిమిర్చి, 4 వెల్లుల్లి, చిన్న అల్లం ముక్క, తర్వాత కొన్ని ఆవాలు, ఒక స్పూన్ ఆవాలు మిక్సీ పట్టుకుని ఇలా ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుని దాంట్లో వాటర్ పోసుకుని chikkudukaya వంకాయ వేసుకోవాలి. ఒక స్పూన్ ఉప్పు వేసుకుని ఇప్పుడు కొంచెం ఒక్క నిమిషం ఇలాగా కుక్ చేసుకుందాం, ఉడకబెడదాం దీన్ని. కొద్దిగా ఎక్కువ ఉడకబెట్టకూడదు, ఒక్క నిమిషం చూసుకుని ఇలా కొద్దిగా ముక్క మెత్తబడితే తీసేద్దాం. ఇప్పుడైతే మెత్తబడిన ఏమో చూద్దాం. చిక్కుడుకాయ పట్టుకుని చూడండి, ఇలాగా కొంచెం ఇలా మెత్తబడితే చాలు. మళ్ళీ మనం తాలింపు వేసుకుని పోపు పెట్టుకుంటాం కదా, అప్పుడు మిగతాది ఉడికిపోద్ది. స్టవ్ కట్టేద్దాం. ఇవన్నీ తీసేసుకుందాం. ఇప్పుడైతే తాలింపులు అయితే ఎర్రగా ఏగిపోయాయి. ఏగిపోయిన తర్వాత ఇది కూడా ఏగిపోయింది, ఆవ ముద్ద కూడా ఏగిపోయింది. ఇప్పుడు చిక్కుడుకాయలు, ఉడకబెట్టిన చిక్కుడుకాయలు ఇందులో వేసేసుకుందాం. నేను ఇంగవ మర్చిపోయాను, కొంచెం చిటికెడు ఇంగ వేసుకుంటే బాగుంటుంది.
ఆవపోపుకి ఇంగువ ఉంటే చాలా బాగుంటుంది. మర్చిపోయాను వేయడం, తాలింపుల్లోనే వేసుకోండి. ఇది కొంచెంసేపు వేగనిద్దాం. ఇప్పుడు మొత్తం కలుపుకుందాం. ఇలా పైకి కిందకి కలుపుకుంటే ఈ తాలింపులన్నీ వంకాయకి చిక్కుడుకాయకి పట్టుకుంటాయి. ఉప్పు అది చూసుకుని వేసుకుందాం. ముందు ఉడకబెట్టేటప్పుడు మనం చిటికెడు ఉప్పు చెంచా ఉప్పు వేసాం కదా, ఇప్పుడు చూసుకుని వేసుకుందాం. ఇప్పుడు ఇది పైకి కిందకి కలుపుకున్నాక ఒక్క 2 నిమిషాలు మూత పెట్టుకుందాం. ఆల్రెడీ ఇది కుక్ అయిపోయింది కాబట్టి ఈ తాలింపులన్నీ దీనికి పట్టేలాగా మూత పెట్టుకుందాం. ఇప్పుడైతే వేగిందేమో చూద్దాం. ఇలా తిరగేసుకుని తర్వాత ఇంకా ఎక్కువ వేయించుకుంటే ముక్క మెత్తగా అయిపోద్ది. వంకాయ కూడా మెత్తబడిపోయింది. ఇందులో ఉన్న వాటర్ అంతా కూడా అయిపోయింది. ఇప్పుడు ఒక స్పూన్ కారం వేసుకుందాం. ఇందాక ఒక చెంచాతో ఉడకబెట్టుకున్నాం కదా ముక్కలు, ఇప్పుడు ఒక్క స్పూన్ వేసుకుందాం సాల్ట్. ఇప్పుడు ముక్కలు పట్టేలాగా పైకి కిందకి కలుపుకోవాలి. మళ్ళీ ఒక నిమిషం మూత పెడదాం. ఇప్పుడైతే చూద్దాం. ఉప్పు కారం వేసాం కదా, ఒకసారి ఇలా కలుపుకుని కూర అయితే రెడీ అయిపోయింది.
చిక్కుడుకాయ వంకాయ ఆవు పోపు రెడీ. ఇది అన్నంలో కలుపుకుని టమాటా రసం, మిరియాల రసం పెట్టుకుని ఈ కూర కలుపుకుని తింటే సూపర్గా ఉంటుంది. తర్వాత ఇది చల్లారాక ఒక నిమ్మ చెక్క పిండుకోవాలి. స్టవ్ అయితే కట్టేస్తున్నాను. ఒక నిమ్మ చెక్క పిండుకోవాలి, ఎందుకంటే పులుపు వేసుకుంటే బాగుంటుంది, లేకపోతే చింతపండు పులుపు వేసుకున్నా కూడా బాగుంటుంది కూర. చింతపండు పులుపు అయితే పోపులు వేసాక చింతపండు వేసి తర్వాత వంకాయ చిక్కుడుకాయలు తర్వాత వేసుకోవాలి. ఇదైతే చల్లారాక నిమ్మకాయ. ఇప్పుడైతే పూర్తిగా చల్లారిపోయింది. ఈ నిమ్మకాయ ఒక నిమ్మ చెక్క పిండుకుంటే ఇంత రసం వచ్చింది. దీన్ని ఇలా వేసుకుని చల్లారాకనే వేసుకోవాలి. పూర్తిగా కలుపుకుందాం. ఇప్పుడు అన్నంలో కలుపుకొని తినేయడమే. పుల్ల పుల్లగా ఆవు పోపుతోటి సూపర్గా ఉంటుంది. దీన్ని బౌల్లో తీసుకుందాం. ఇప్పుడైతే చిక్కుడుకాయ వంకాయ ఆవపోపు రెడీ అయిపోయింది. టేస్ట్ చూద్దాం. వేడి వేడి అన్నంలో టేస్ట్ చూసి చెప్తాను. బాగుందండి. మాకైతే కొంచెం ఉప్పు తగ్గింది, కొంచెం నిమ్మకాయ కూడా పిండుకుంటే బాగుంటుంది. పులుపు కూడా సరిపోలేదు మాకు, కొంచెం ఆ నిమ్మకాయ పిండేస్తే సరిపోద్ది. పులుపు తినే వాళ్ళకి చూసుకుని వేసుకోండి. చాలా బాగుంది కూర, ఆవు పప్పుతోటి కారం కారంగా కమ్మగా ఉంది. ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి. Thanks.